Guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. పొలంలో నేను చేసిన వర్కల్లా నేను షార్ట్ షార్ట్స్లో పెట్టాను అన్నమాట. ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసి షార్ట్స్ చూడండి. ఇంటికైతే వచ్చానండి. ఇంటికి వచ్చి అద అక్కడ బోకులు ఉండేవి కనిపిస్తున్నాయి, అవి కడగాలి. ఇంకా ఉన్నాయి. టీ తాగిన తర్వాత అవి అయితే కడగాలి. మా డాడీ మట్టికాయలు అయితే పోస్తున్నారు. ఈరోజు మన పొలంలో కలుపు అయితే తీసేసాము. తీసేసాం కాదు, తీపిచ్చాను. ఇద్దరు వచ్చారనమాట కూలోళ్ళు. ఒక ఆరు చెట్లు కొదవ అయితే పెట్టిపోయినారండి. అవి చూసి నేనే తీసుకుంటా, ఎందుకంటే ఇప్పుడు మందు చల్లాలి. ఆల్రెడీ నే నేనే తీసుకుంటానని చెప్పాను వీడియోస్లో, బట్ హెల్త్ అయితే బాగాలేదండి నాకు. అందుకనే ఈరోజు తీపిచ్చేసాను. కూలీలు కూడా స్పాట్లోనే ఇచ్చేసాను నేను. అది రైస్ కుక్కర్ అండి. ఏమనుకోవద్దండి, నే మేము పొలం నుంచి వచ్చింది ఇప్పుడే, అందుకే ఇంకా గలీజ్ గలీజ్గానే ఉంది. పొలంకి వెళ్ళి అక్కడ పొలంలో పని చేసుకొని వచ్చేసరికి మాకు దూలు తీరిపోతుంది. ఇంకా ఇప్పుడు వరకు స్టార్ట్ చేస్తున్నాం ఇంట్లో వరకు బోకులు కస్సు అన్నీ ఇంకా ఇప్పటి నుంచి చేసుకుంటాము. ఓ బండా కిసా
हम्म.
ఓ బండా సోప్ डालो भाई, सोप भरे हूँ
ये लगा कड़गू की पट्टी कच्ची पट्टी खाने सुन सुन बलक में तुमको।
कहीं का। हाँ वो कच्चू बगीटो।
करंट का एक खेला खेलता है जरूरत एक बार, जरूरत एक बार। ये कान दाल खाना, वो हाँ दाल खाना, इसमें कैबेज का गड्ढे वो ये है,
हाँ,
वो घुड़ में दाल खाना तो ये
क्या है इसमें?
कैबेज का गड्ढा डाली तो
और क्या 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 बना
हम्म सभी धोए वासन लेके दाल का।
ये बोगा रख लेता हूँ, चौड़ा है।
బట్ బోకులు అయితే ఇప్పుడే వాష్ చేసేసాను నేను, మా జేజే వాష్ చేసేసి నీట్గా కాళ్ళు అయితే కడుక్కున్నాను ఇప్పుడే. అబ్బా మా జేజీ పాలకైతే పోతా ఉంది. ఇది గోయాదండి, నా మేనకోడలిది బొమ్మ ఇది. ఈరోజు నైట్ డిన్నర్ వచ్చేసి మట్టికాయ, మట్టికాయ ఈరోజు. రేపు పొద్దున గోవాకు. ఇది ఒక చెట్టు ఉంటే మా పొలంలో కోసుకున్నాము ఈరోజు. రేపు పొద్దున గోవాకు పప్పు అన్నము. ఈరోజు మట్టికాయ రోటీ, దొండకాయలు కూడా చేస్తానండి ఈరోజు. నాకు చాలా ఇష్టం దొండకాయలు అంటే, ఫ్రై, దొండకాయల ఫ్రై అంటే చాలా ఇష్టం. ఇది బుధవారం రోజు తీసుకొని వచ్చాము. ఒకటైతే పండు అయింది కూడా, పండు అయింది ఒకటి. ఈరోజు దీనిలోని కూడా కోసి ఫ్రై చేసేసేదే. రేపు మంగళ ఈరోజు మంగళవారం కదా, రేపు ఇంకా బుధవారము. రేపు వస్తాయి అన్నీ వెజిటేబుల్స్, తినుబండారాలు అన్నీ రేపు వస్తాయి అన్నమాట. మా జేజీ పాలకైతే పోయింది. సో లాక్ అయితే వేస్తున్నా, ఎందుకంటే కోతులు ఎక్కువ మా సైడు నుంచి వచ్చాను గాయస్. వచ్చిన తర్వాత ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకున్నాను, బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్. వస్తా వస్తా ఒక ఇరవై రూపాయలు బజ్జీలు అయితే కట్టించుకొని వచ్చాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.